Hello all, I'm Doctor Srividya, consultant psychiatrist at Shanti Hospital. నేను ప్రతిసారి హాస్పిటల్లో రికార్డ్ చేస్తూ ఉంటాను, బట్ ఈసారి sankranthi కి మా కజిన్స్ వచ్చారు, సో వాళ్ళతోటి వీడియో చేస్తున్నా.
హాయ్ ఎవ్రీవన్, నా పేరు సంతోష్. నేను హైదరాబాద్లో టెక్ మహీంద్రాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తూ ఉంటాను.
ఓకే
హాయ్ ఎవ్రీవన్, నేను సాత్విక్. నేను కూడా హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉంటాను క్వాడ్రంట్లో.
ఓకే రైట్. సో యూత్కి మెంటల్ హెల్త్ మీద ఎంత అవేర్నెస్ ఉన్నది తెలియడానికి ఇవాళ వీళ్ళని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. అది త్రీ రౌండ్స్లో దాన్ని స్ప్లిట్ చేశాను. ఫస్ట్ది ఏంటంటే నేను ఒక సెంటెన్స్ చెప్తాను, అది మిత్తా ఫ్యాక్టా చెప్పాలి. సెకండ్ ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్ ఇస్తాను, ఇవి నార్మలేనా లేకపోతే సైకాట్రిస్ట్ని కన్సల్ట్ చేయాల్సినంత ప్రాబ్లం ఉందా అన్నది వీళ్ళు డిసైడ్ చేయాలి. అండ్ లాస్ట్ది వీళ్ళు సైకాట్రిస్ట్ అవ్వాలి. నేను కొన్ని సిమ్టమ్స్ చెప్తాను, అది ఏ ప్రాబ్లమో గెస్ చేయగలగాలి. Okay, let's get started. Weak పీపుల్కే depression వస్తుంది, మిత్తా ఫ్యాక్టా?
నాకు ఎందుకో ఫ్యాక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే వీక్ మీ వీక్ పీపుల్ అంటే ఆబ్వియస్లీ మైండ్ కూడా వీక్గా ఉంటుంది. సో డిప్రెషన్కి లోనయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
సాత్విక్, నీ ఆన్సర్?
నాది కూడా ఫ్యాక్టే అనిపిస్తుంది.
ఓకే, రియాలిటీ ఏంటంటే కనుక వీక్ పీపుల్ స్ట్రాంగ్ పీపుల్తో సంబంధం లేదు, డిప్రెషన్ ఎవరికన్నా రావచ్చు. First question wrong. Second, depression anxiety వస్తే లైఫ్లో తగ్గవు.
ఖచ్చితంగా మిత్ అది. ఎందుకంటే ఏదైనా క్యూర్ చేసుకోవచ్చు.
నీకేంటి మిత్తా ఫ్యాక్టా?
నాకు మిత్ అనే అనిపిస్తుంది.
Right, it is a myth. Depression anxiety ఖచ్చితంగా ట్రీటబుల్. థర్డ్ సెంటెన్స్, దెయ్యం పట్టడం మెడిసిన్స్తో తగ్గించవచ్చు.
నా ఉద్దేశంలో అసలు దెయ్యం పట్టడం అనేది అసలు అది అది మిత్ అని అనిపిస్తుంది. సో దెయ్యం పట్టడం కూడా అది ఒక మెడికల్ కండిషనే, అది బ్రెయిన్ కండిషన్. సో మెడిసిన్స్ తగ్గించవచ్చు. ఎస్.
సాత్విక్, దెయ్యం పట్టడం మెడిసిన్స్తో తగ్గించవచ్చా లేదా?
అసలు దయ్యం పట్టడం అనేది మిత్. దాని మెడిసిన్స్ అంటూ ఏముండవు. అది కూడా ఒక సైకాలజికల్ ప్రాబ్లమే. దాన్ని సో మెడిసిన్స్తో తగ్గించవచ్చు.
రైట్, దెయ్యం పట్టడాన్ని సైకాట్రిక్ టర్మ్స్లో కన్వర్షన్ డిసార్డర్ అంటాం, అవి పొసెషన్ స్టేట్స్ అంటాం. అవి ఖచ్చితంగా ట్రీటబుల్, దానికి అండర్లయింగ్ ఏదో ఒక మూడ్ డిసార్డర్ అయితే ఉంటుంది. ఫోర్త్ది, కేవలం పిచ్చి వాళ్ళు మాత్రమే ట్రీట్మెంట్ తీసుకోవాలి.
లేదు, పిచ్చి వాళ్ళు మాత్రమే ట్రీట్మెంట్ తీసుకోవాలి అనేది మిత్ ఖచ్చితంగా. ఎందుకంటే మనకి పిచ్చి ఒకటే ప్రాబ్లం కాదు, మనకి ఎక్కువ ఆలోచనలు రావడం, డిప్రెషన్ వెళ్ళడం అది కూడా ఒక ప్రాబ్లమే. సో నార్మల్ పీపుల్ కూడా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
సాత్విక్, నీ ఆన్సర్? కేవలం పిచ్చి వాళ్ళు మాత్రమే ట్రీట్మెంట్ తీసుకోవాలి.
It's a
Good, that is the right answer. Next, positive థింకింగ్తో యాంగ్జైటీని మనకు మనమే తగ్గించేసుకోవచ్చు. మిత్తా ఫ్యాక్టా?
అంటే దీనికి ఇది నేను ఫ్యాక్ట్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే యాంగ్జైటీ కొన్ని లెవెల్స్ ఉంటాయి. ఈ స్టార్టింగ్ లెవెల్ అయితే యాంగ్జైటీ వల్ల మన పాజిటివ్ థింకింగ్తో మన యాంగ్జైటీ మనమే క్యూర్ చేసుకోవచ్చు. ఎస్.
నీ ఆన్సర్ ఏంటి?
It's a fact. కంపల్సరీగా మనం పాజిటివ్ థింకింగ్తో యాంగ్జైటీని తగ్గించుకోవచ్చు.
రైట్, సో కొద్దిపాటి యాంగ్జైటీ అయితే పాజిటివ్ థింకింగ్తో తగ్గించుకోవచ్చు. బట్ ఒకసారి యాంగ్జైటీ సివియర్ లెవెల్కి వెళ్ళింది, మన డైలీ ఫంక్షన్ చేసుకోలేకపోతున్నాము అంటే కనుక డెఫినెట్గా అది మన మన చేతుల్లో తగ్గించుకునేది కాదు, దానికి ప్రొఫెషనల్ నీడ్ ఉంది.
సిక్స్త్ వన్, నైట్ పడుకోకుండా ఫోన్ చూడడం వల్ల హెల్త్ పాడవుతుందా?
ఎస్,
ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, బయాస్డ్ ఆన్సర్లు కాదు.
ఖచ్చితంగా నైట్ పడుకోకుండా ఫోన్ చూస్తే ఖచ్చితంగా హెల్త్ పాడవుతుంది. ఏ ఏ టైంలో చేయాల్సింది ఆ టైంలో చేస్తే డెఫినెట్గా మన హెల్త్ బాగుంటుంది.
సాత్విక్, మిత్తా ఫ్యాక్టా?
Yes, it's a fact.
Right, night పడుకోకుండా ఫోన్ చూడడం వల్ల డెఫినెట్గా మన హార్మోన్స్ అన్నీ ఎఫెక్ట్ అవుతాయి, దానివల్ల ఖచ్చితంగా హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది. ఓకే, సెవెంత్ వన్, సైకాట్రీ మందులు ఎక్కువ వాడడం వల్ల కిడ్నీలు పాడైపోతాయి. ఇది మిత్తా ఫ్యాక్టా?
ఇది మిత్ అని అనుకుంటున్నాను.
ఓకే, సైకాట్రిక్ మందులు ఎక్కువగా వాడడం వల్ల కిడ్నీలు పాడైపోతాయి అన్నది మిత్తా ఫ్యాక్టా చూద్దాం. సైకాట్రిక్ మెడిసిన్స్లో లిథియం ఒక్క టాబ్లెట్కి మటుకు కిడ్నీ మీద ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుంది. సో లిథియం వాడుతున్నప్పుడు డెఫినెట్గా వాటర్ ఎక్కువ తీసుకోండి, డీహైడ్రేట్ అయితే కనుక టాబ్లెట్ ఆపేయండి అని చెప్తాం. మిగతా టాబ్లెట్స్కి అంత ఎఫెక్ట్ ఏమీ లేదు. ఎన్నో ఏళ్ల నుంచి వాడుతున్న వాళ్ళు మా దగ్గరికి వస్తారు, వాళ్ళ కిడ్నీస్ చాలా సేఫ్గా ఉన్నాయి. లాస్ట్ క్వశ్చన్, ఫ్యామిలీలో ఎవ్వరికి ఏ ప్రాబ్లం లేనప్పుడు ఒకరికి సైకాట్రిక్ ప్రాబ్లం వచ్చే ఛాన్సే లేదు, మిత్తా ఫ్యాక్టా?
ఇది డెఫినెట్గా మిత్తే.
సాత్విక్, నీ ఆన్సర్ ఏంటి?
Yes, it's a myth.
Right, so ఫ్యామిలీలో లేకపోయినా సరే ఒకరికి సైకాట్రిక్ ప్రాబ్లం అనేది రావచ్చు, బట్ ఫ్యామిలీ హిస్టరీ ఉంటే కనుక వచ్చే ఛాన్సెస్ పెరుగుతాయి, దాని సివియారిటీ పెరుగుతుంది. రైట్, ఫస్ట్ రౌండ్ అయిపోయింది. ఇదేంటంటే మనకి ఎవ్రీడే ఏవో సిచ్యువేషన్స్ మనం ఫేస్ చేస్తూనే ఉంటాం. వీటిలోని అది నిజంగా సైకాట్రిస్ట్ సైకాట్రిస్ట్ని కన్సల్ట్ చేసే అంత జెన్యున్ ప్రాబ్లమా ఆర్ సింపుల్గా ప్రతి ఒక్కళ్ళు ఎక్స్పీరియన్స్ చేసే నార్మల్ ఎమోషన్ అన్నది మీరు డిసైడ్ చేసి చూడాలి. సో దీనికి నేను మీకు ఇద్దరికి ప్రాప్స్ ఇస్తున్నాను, మీరు అది హోల్డ్ చేసి చూడాలి. ఒకవేళ అది సీరియస్ ప్రాబ్లమ్ సైకాట్రిస్ట్ని కన్సల్ట్ చేయాలంటే ఈ కార్డ్ హోల్డ్ చేయాలి, లేదు it's a normal emotion దానికి ఏమీ మనం పెద్దగా పట్టించుకోకర్లేదంటే కనుక ఈ కార్డ్ హోల్డ్ చేయాలి. Okay, get ready. First situation, breakup అయి అయిపోయిన తర్వాత ఆ రోజంతా డల్గా ఉండడం, ఒకటి రెండు సార్లు ఏడవడం. మీ కార్డు మీరు చూపించండి, మైక్తో సంబంధం లేదు. Is it okay or psychiatric consultation తీసుకోవాలా?
ఒక్కరోజేనా?
ఏ ఎన్ని రోజులు ఏడ్చారు సార్ మీరు?
ఆహా, నువ్వు ఆ క్వశ్చన్ ఒక్కరోజు అయితే నార్మల్, లేదంటే
Okay, yeah, it's a normal emotion. Second, వారాల తరబడి నిద్ర పట్టకపోతుంటే ఎంత ట్రై చేసినా, is it normal or సైకాట్రిస్ట్ని consult చేసేంత ప్రాబ్లం ఉందా? Yeah, you need a psychiatrist help. Third, exam ముందు యాంగ్షియస్గా ఫీల్ అవ్వడం, టెన్షన్గా ఫీల్ అవ్వడం నార్మలా, హెల్ప్ కావాలా? Yeah, it is normal. Good. ఫ్రెండ్స్ని ఫ్యామిలీతో మాట్లాడకుండా చాలా రోజుల నుంచి దూరంగా ఉండడం, ఎవరిని కలవకుండా సెపరేట్గా ఒంటరిగా ఉండాలనుకోవడం, అది ప్రాబ్లం ఉన్నట్టా లేకపోతే అది నార్మల్ బిహేవియరా? <laughs> ఓకే. ఎప్పుడు అందరితో నార్మల్గా కలిసే మనిషి చాలా వారాలు బట్టి ఫ్యామిలీతోని ఫ్రెండ్స్తోని కలవాలని అనిపించకపోవడం, ఒంటరిగా ఉండాలనుకోవడం డిప్రెషన్కి one of the symptom. So ఇలా కనుక బిహేవియర్ ఉంటే కనుక డెఫినెట్గా you should see a psychiatrist. So Satvik, I think you lost a point. A reason లేకుండానే భయంగా, టెన్షన్గా, గుండె దడగా అనిపించడం, అది నార్మలేనా లేకపోతే దానికి ఏమైనా హెల్ప్ కావాలా? Yeah, you should see a psychiatrist. ఎందుకంటే రీజన్ లేకుండా టెన్షన్, దడ, కంగారు వస్తున్నాయంటే కనుక అది యాంగ్జైటీ సిమ్టమ్. నెక్స్ట్ సిచ్యువేషన్, ఇంట్లో గొడవ అవడం వల్ల ఆ రోజంతా డిస్టర్బ్డ్గా అనిపించడం, అది నార్మల్ ఎమోషనా? మీరు హెల్ప్ తీసుకోవాలా? <laughs> It's a normal emotion. ఇంట్లో గొడవ అయినప్పుడు, ఫ్రెండ్స్తో గొడవ అయినప్పుడు ఆటోమేటిక్గా మనకు కొంచెం ఆ రోజు డిస్టర్బ్డ్గా, చిరాగ్గా అనిపిస్తుంది. సెవెంత్, రిపీటెడ్గా నెగిటివ్ థాట్స్ రావడం వల్ల ఏ పని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, అది నార్మలేనా లేకపోతే ఏమైనా హెల్ప్ తీసుకోవాలా? రైట్. మనకి ఇష్టం లేకపోయినా సరే ఒకే నెగిటివ్ ఆలోచన రోజంతా రావడం, దాని మీద మనకి పని మీద ఇంట్రెస్ట్ తగ్గడం, ఇది కూడా డిప్రెషన్కి one of the symptom. So ఇలాంటప్పుడు ఖచ్చితంగా సైకా సైకాట్రిస్ట్ హెల్ప్ తీసుకోవాలి, ఒకవేళ ఇదే సిమ్టమ్ మీకు వారాల తరబడి ఉంటే కనుక. సెవెంత్, ఎక్కువగా స్మోక్ are drink చేస్తున్నారని అందరూ చెప్తున్నా సరే దాన్ని ఆపడానికి చాలా కష్టంగా అనిపించడం, కంట్రోల్ చేసుకోలేకపోవడం, ఇది నార్మలేనా ఆర్ సైకాట్రిస్ట్ హెల్ప్ తీసుకోవాలా? <laughs> రైట్. సో ఎంత ట్రై చేస్తున్నా సరే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారంటే కనుక అది ఎడిక్షన్ కిందకే వస్తుంది. సో అలాంటప్పుడు ఖచ్చితంగా హెల్ప్ తీసుకోవాలి. సో ఈ రౌండ్లో సంతోష్కి ఎయిట్ అవుట్ ఆఫ్ ఎయిట్ కరెక్ట్గా చెప్పాడు. Satvik, you lost a point. ఏంటి, ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీ తోటి కలవపోయినా అది నార్మలేనా? So last round M C Q round. ఇదేంటంటే కనుక ఇక్కడ మీరు సైకియాట్రిస్ట్, నేను కొన్ని సిమ్టమ్స్ చెప్తాను, మీరు నేను ఫోర్ ఆప్షన్స్ చెప్తాను, అందులో ఇది ఏ ప్రాబ్లమో చెప్పాలి. ఓకే, ఫైవ్ క్వశ్చన్సే ఉంటాయి, మీరు కనీసం ఫోర్ ఆన్సర్ చేయాలి, సరేనా?
ఓకే.
ఫస్ట్ సిమ్టమ్, ఎవరో ఉన్నట్టు అనిపించడం, ఎవరు మాట్లాడకపోయినా ఎవరో మాట్లాడుతున్నట్టు అనిపించడం, వాళ్ళు వాళ్ళే గొనుక్కోవడం, వాళ్ళు వాళ్ళే తిట్టుకోవడం, ఈ ప్రాబ్లం ఏమంటాం? Option A O C D, option B depression, option C schizophrenia, option D anxiety.
Anxiety.
ఈ మూడి నాలుగిట్లో నాకు తెలియంది స్కిజోఫ్రేనియా. సో ఆన్సర్ అదే.
Okay, so the answer is schizophrenia. Satvik, you lost a point, మీకు పాయింట్ వచ్చింది. సెకండ్ క్వశ్చన్, బాగా యాక్టివ్గా ఉండే వ్యక్తి సడన్గా అన్నిటి మీద ఇంట్రెస్ట్ తగ్గి డల్గా అనిపిస్తుంటే ఏమై ఉండొచ్చు? Option A O C D, option option B depression, option C schizophrenia, option D anxiety.
డిప్రెషన్, ఖచ్చితంగా depression.
మీ answer?
Depression.
Good. So ఇది డిప్రెషన్ కోర్ సిమ్టమ్. సడన్గా అన్నిటి మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, డల్గా అనిపించడం. థర్డ్ క్వశ్చన్, రిపీటెడ్గా నెగిటివ్ ఆలోచనలు రావడం, ఎవరికి ఏదో జరిగిపోతున్నట్టో లేకపోతే ఏమన్నా చే జరిగిపోద్దేమోనని ఆ నెగిటివ్ థాట్ని వాళ్ళు ఓవర్కమ్ చేయడానికి ఒకే రకమైన యాక్షన్ రిపీటెడ్ రిపీటెడ్గా చేయడం, అంటే దన్నాలు పెట్టడం, ప్రేయర్స్ చేయడం, ఆర్ ఇంకేమైనా చేసిన పనే చేయడం, సర్దిందే సర్దడం, దీనివల్ల రోజంతా వేస్ట్ అవడం, ఇది దేని లక్షణం? Option A O C D, option B depression, option option C schizophrenia, option D anxiety.
Option D anxiety.
D anxiety.
Actually anxiety ఉంటుంది, బట్ ఇది ఓసిడి లక్షణాలు. రిపీటెడ్గా నెగిటివ్ ఆలోచనలు రావడం, వాటిని కవర్ చేయడానికి ఒక రకమైన యాక్షన్ మళ్ళీ మళ్ళీ చేయడం, దాన్ని కంపల్షన్స్ అంటాం, obsessive compulsive disorder. Fourth question, sixty years దాటాక మతిమరుపు రావడం, అప్పుడే జరిగిన విషయాలు కూడా మర్చిపోవడం, దీన్ని ఏమంటారు? Option A epilepsy, option B dementia, option C dysthymia, option D anxiety.
Option B dementia.
Option B dementia.
Right, it is dementia. Alzheimer's dementia అంటాం. సో ఇది పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత తరచుగా మర్చిపోవడం అన్నది జరుగుతుంది. లాస్ట్ క్వశ్చన్, అసలు వెయిట్ చేయలేకపోవడం, ఎప్పుడూ ఏదో ఒకటి చేసేయాలని ఆరాటంగా కంగారుగా ఉండడం, ఆ కంగారులో మిస్టేక్స్ చేయడం, దెబ్బలు తగ్గడం, ఫోకస్ తక్కువగా ఉండడం, ఇది దేని లక్షణాలు ఇవన్నీ? Option A autism, option B depression, option C A D H D, option D ఇది అసలు ప్రాబ్లమే కాదు.
Option C A D H D.
Option A autism.
Okay, option C A D H D. So well done Santosh, నువ్వు ఫోర్ అవుట్ ఆఫ్ ఫైవ్ కరెక్ట్గా చెప్పావు. సాత్విక్ నువ్వు ఎన్ని చెప్పావు?
Three out of five.
Very good, three out of five, not bad, congratulations. So కొన్ని బాగానే చెప్పారు, కొన్ని అంత కరెక్ట్గా చెప్పలేదు. వీళ్ళు చదువుకుని IT jobs చేస్తూ ఇన్ఫ్యాక్ట్ ఒక సైకాట్రిస్ట్ని కజిన్గా ఉంచుకుని వీళ్ళే మిస్టేక్స్ చేసి వీళ్ళే రాంగ్స్ చెప్పారు. సో కామన్ పీపుల్ కూడా దీనిలో చాలా మందికి తెలియకపోవడంలో తప్పేమీ లేదు. మీరేని కరెక్ట్గా ఆన్సర్ చేశారో చూడండి, అండ్ మీకు తెలిసి ఈ ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉంటే కనుక షేర్ చేయండి. Thank you.